నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. కానీ ఎన్నికలు వచ్చినప్పుడే చూడగలుగుతాం అబ్బా ఆస్కార్ లెవెల్ యాక్టింగ్స్ని. అసలు వీళ్ళ యాక్టింగ్స్ మామూలుగా ఉండవు. వీళ్ళే కనుక సినిమాల్లో యాక్ట్ చేస్తుంటే సూపర్ అవార్డ్స్ తెచ్చుకునేటోళ్ళు. మళ్ళీ మామూలు టైంలో ఈ యాక్టింగ్స్ రావు, కరెక్ట్గా ఎలక్షన్స్ టైంలో. అటు అజారుద్దీన్, ఇటు నవీన్ యాదవ్, ఎవరికి వాళ్ళు తీసుకోవట్లే యాక్టింగ్లో. నేను ఒక వీడియో చూపిస్తా, చూపించినాక మనం మాట్లాడుకుందాం.
कि आज यहाँ पे मैं आप लोग को ये कहने भी आया हूँ कि कांग्रेस पार्टी में सबर होना चाहिए।
ఇది IANS వాళ్ళది,
सबर अगर आप करेंगे तो कांग्रेस पार्टी आपके साथ है। सबर का फल आपको हर लोग को पता है क्या होता है, मीठा होता है। और वो सबर का फल मीठा, आज वो फल मैं आपके सामने ठहरा हूँ। यहाँ पे मैं सीएम साहब का बहुत बहुत शुक्रिया अदा करता हूँ कि उन्होंने मुझे एक ऐसा सुनहरा मौका यहाँ पे दिया है। और जितने भी लोग यहाँ पे, जितने भी मुसलमान लोग हैं और जितने भी माइनॉरिटी जो है, आज कसम खा के कहिए आप कहीं पे भी वोट नहीं डालेंगे। बीआरएस को अगर वोट डालेंगे तो मैं यहाँ पे कभी भी आऊँ के आपके बीच में नहीं रहूंगा, क्योंकि मेरा वादा है। और मैं मेरे को सीएम साहब को मैंने वादा किया है, कैंडिडेट को मैंने वादा किया, आपके बगैर पूछे मैंने वादा किया है। बट आप ये वादा पूरा निभाइए यहाँ पे और भारी हिम्मत से आप कांग्रेस को जिताइए। आज यहाँ पे मैं आप लोग को ये कहने भी आया हूँ कि कांग्रेस।
వీళ్ళది చూపిస్తా ఇద్దరిది. ఇప్పుడు మీరు చాలా క్లియర్గా విన్నారు కదా అజారుద్దీన్ మాట్లాడింది. నేను ముఖ్యమంత్రికి క్యాండిడేట్కి వాదా చేసిన కసం నేను చెప్తున్నా, మీరు గనక జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ని గెలిపించకపోతే ఛీ నా ముఖం మీకు ఎప్పుడు చూపించా. అజారుద్దీన్ సార్ ఎంత గొప్ప నాటకం చేసిండంటే, కొత్తగా మంత్రి అయింది కదా, మంత్రి అయిన నేపథ్యంలో భుజస్కంధాల మీద బాధ్యతలు పెట్టుంటారు. ఈ నేపథ్యంలో పాపం ఆయన ఏం మాట్లాడుతున్నాడో అర్థం కాలేదు. సార్ నాకు తెలియక అడుగుతా, తెలంగాణ ప్రజల మధ్యకు మీరు ఎప్పుడొచ్చారు అంటే నాకు అర్థం కావట్లేదు. జూబ్లీ హిల్స్ ప్రజలు ఈ ఎన్నికల సమయంలో కాకుండా మీకు వరదలు వచ్చినప్పుడు, అక్కడ రోడ్ల ప్రాబ్లం వచ్చినప్పుడు, అక్కడ పెద్దమ్మ తల్లి ప్రాబ్లం, గుడి ప్రాబ్లం వచ్చి ఇంకొకటి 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 ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు అజారుద్దీన్ అక్కడ కనిపించాడా? 2009లో ఉత్తరప్రదేశ్ నుంచి ఎంపీ అయిండు. 2014లో రాజస్థాన్ నుంచి పోటీ చేసి ఓడిపోయిండు. 2018లో తెలంగాణలో ప్లాన్ చేసిండు. 2023 జూబ్లీ హిల్స్లో పోటీ చేసి ఓడిపోయిండు. 2025 డైరెక్ట్గా మంత్రి అయిపోయిండు. అసలు ఈ మొత్తం సినారియోలో జూబ్లీ హిల్స్ ప్రజలకు అండగా, తెలంగాణ ప్రజలకు సుపరిచితుడుగా ఎక్కడున్నావు అజారుద్దీన్ అన్న? ఎక్కడ కనిపించట్లేదే. మాట నేను కనిపించను, నేను రానంటే ఓటేసినా ఓటేయకున్నా మీరు ఆ తర్వాత కనిపించారు కదా, అది కామన్ కదా. ఇంత గొప్పగా ఇంత గొప్పగా అబద్ధాలను అలవోకగా మహానటుడిగా ఎలా మాట్లాడగలిగావు? అసలు రేపటి నుంచి నువ్వు ఏ రాష్ట్రంలో ఉంటావో, ఎక్కడ ఎన్నిక జరిగితే అక్కడ నిన్ను తీసుకెళ్ళి మైనారిటీ ఓట్ల కోసం ఏ రకంగా తిప్పుతారో, హైకమాండ్ ప్రజల్ని ఎమోషనల్గా, ముఖ్యంగా ముస్లిం సోదరి సోదరులను ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేయడానికి, బెదిరించడానికి నిన్ను ఇలాంటి డైలాగులతో పంపిస్తారో ఎవరికి తెలియదు. అయినా ఎమోషనల్గా బాగానే బ్లాక్మెయిల్ చేసినావు. కానీ ఇక్కడ నేను జూబ్లీ హిల్స్లో ఉన్న ప్రజలందరినీ అడగట్లే, ముస్లిం సోదరి సోదరమణులనే అడుగుతున్నా. అన్నా, అక్క, అజారుద్దీన్ సాబ్ మీ కష్టాల్లో ఉన్న ఏ టైంలోనైనా మీ దగ్గరికి వచ్చిండా? అజారుద్దీన్ సాబ్ ఎన్నికల టైంలో కాకుండా మిగిలిన సమయంలో మీకోసం ఎంత సమయాన్ని కేటాయించిండు? ఇక ఈయనే మహానటుడు అంటే ఈయనకు మించిన మహానటుడిని చూపిస్తా. ఒక్క నిమిషం. ఇది ఏఎన్ఎస్ వాళ్ళది. నేను వీడియో మీద నుంచి క్రాప్ చేశా, మా వాళ్ళు కూడా ఫోటో చూపిస్తారు. స్క్రీన్ మీద ఒకసారి క్లియర్గా ఫోటో ప్లే చేయండి దీన్ని. చూసారు కదా మా వాళ్ళు ప్లే చేసింది, అర్థం కాలేదా చెప్తా. ఈయన అజారుద్దీన్ సాబ్. అజారుద్దీన్ సాబ్ ఒక ముస్లిం సోదరుడు, అవునా? ఈయన సరే ఎమోషనల్గా జనాల్ని బ్లాక్ మెయిల్ చేస్తే దీనికి మించి స్టార్, సూపర్ స్టార్ అన్నట్టు మా నవీన్ యాదవ్ సార్ చూడండి, టోపీ కూడా తీయకుండా అస్సలైన ముస్లిమ్స్ కూడా అరే నవీన్ యాదవ్ ముస్లిమా హిందువా అనుకునేలాగా ముస్లిం సంతుష్టీకరణ కోసం ఎంత గొప్పగా క్యాబ్ పెట్టున్నాడు. ఈ నటన ఎవరికైనా వస్తుందా? ఆస్కార్కి ఏమన్నా తక్కువ? నవీన్ యాదవ్ అన్న హిందువుల ఓటు కోసం పోయినప్పుడు పెద్ద బొట్టు పెట్టుకొని ఒక కాషాయం మెడలో వేసుకొని పోయినావా ఎప్పుడైనా? జై శ్రీరామ్ అని పలికినావా? అంటే డౌట్ వస్తుంది. ఎన్నికల సమయంలో నువ్వు గట్ల చేసినా సారీ లాక్ పడిపోయింది, ఏ ఫోటో కూడా మాకు కనబడలే. గిడ మాత్రం చాలా క్లియర్గా అరారే పక్కనే ఉన్న అజారుద్దీన్ అన్న, అటు పక్కనున్న ముస్లిం సోదరులు ఎవ్వరూ క్యాప్ పెట్టుకోకపోయినా అసలు సిసలు నికాసైన ముస్లిం లాగా నువ్వు క్యాప్ పెట్టుకొని ప్రచారం చేస్తున్నావు చూడు. ఈ ఓటు బ్యాంకు నటనకు నిజంగా ముస్లిమ్స్ ఫిదా కావాల్సిందే. అరే మా నాయకులు కూడా పెట్టుకోలే, నవీన్ యాదవ్ అన్నకు మేమంటే ఎంత ఇష్టం, పేరుకి హిందూ కానీ మంచిగా క్యాప్ పెట్టుకొని మా ఆచారాలను ఎట్లా పాటిస్తాడు అని వాళ్ళు అనుకొని ఓటేసేలాగా ఏం పెట్టినవే. ఇది మన దౌర్భాగ్యం. ఓటు బ్యాంకు కోసం మహానటులను చూడాల్సిన ఏకైక సమయం ఎన్నికల సమయం మాత్రమే. ఒక్కొక్కరిలో ఉన్న నటనా కౌశల్యం, ఒక్కొక్కరిలో ఉన్న వేష భాష తీరు, ఒక్కొక్కరిలో ఉన్న ఎమోషనల్ సీన్స్ చాలా బాగా రక్తి కట్టిస్తోంది కాంగ్రెస్ జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్లో. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తాయి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి.
ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.